నంద్యాల పట్టణ మరియు పరిసర ప్రాంతాల ఆత్మీయులకు శుభవార్త. లవ్, సెక్స్, మ్యారేజ్ ఏది ముందు? కళ్లను, తలంపులను ఎలా కంట్రోల్ చేసుకోవాలి? సోషల్ మీడియాలో దాగి ఉన్న ప్రమాదం, జయించే వారిలో కనిపించే లక్షణాలు, పిల్లలను ఎలా పెంచాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, పెళ్లి కాకుండా కాపురం చేస్తే తప్పా, ప్రేమించి పెళ్లి చేసుకోవాలా లేక పెళ్లి చేసుకుని ప్రేమించాలా, హస్తప్రయోగం అంతా అపవిత్రమా, రక్షించబడితే సేవ చేయాలా, అన్ని విధాలా చెడిపోయాను, మోసపోయాను, బాగుపడే ఛాన్స్ ఉందా? ఇలా అనేకమైన అంశాలపై దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు విలువైన వర్తమానాలు అందించబోతున్నారు. అద్భుతమైన స్తుతి ఆరాధన, చక్కని స్కిట్, ఇంకా మరెన్నో. త్వరపడండి, నేడే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీ జీవితాలను బాగు చేసుకోవడానికి ఓ గొప్ప అవకాశం. Calvary temple మెగా యూత్ ఫెస్ట్ August పదిహేనో తేదీన గురువారం ఉదయం ఎనిమిది గంటలకు. స్థలం L K R function hall, Moolasagaram rural, Kurnool Nandyal bypass road, Nandyal.